హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 54వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మరచిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. చావడం కంటే ఎలాగోలా బ్రతికి చూపించాలి ఈ సమాజానికి. నువ్వు తినమ్మా అంటూ తన తల్లికి ఒక ముద్ద నోటి దగ్గరికి తీసుకువచ్చింది గీతిక. స్వప్నిక ఏమైందో ఎవరికీ తెలియలేదు. రత్తాలు పరిస్థితి కొంచెం కొంచెంగా మెరుగుపడసాగింది. నెల తిరిగేసరికి మళ్ళీ గీతిక కోటేశ్వరయ్య దగ్గరికి వెళ్ళి డబ్బులతో తిరిగి వచ్చింది. ఈసారి ఇంకొంచెం ఎక్కువ డబ్బులతోనే ఇంట్లోకి అవసరమయ్యే కొన్ని వస్తువులను కూడా కొనడం మొదలుపెట్టింది. ఇన్ని డబ్బులు కోటేశ్వరయ్య ఇస్తున్నాడా అని అడిగింది రత్తాలు గీతికని. ఏ అమ్మా, నీ కూతురు ఇంకా వేరే ఎక్కడైనా ఒళ్ళు అమ్ముకుంటుందేమో అనుకుంటున్నావా అంది గీతిక నిర్వేదంగా. నా ఉద్దేశం అది కాదు అంది రత్తాలు. పర్వాలేదు అమ్మా, నీ ఉద్దేశం నాకు అర్థమైంది. నీ కూతురు మామూలుది ఏం కాదు కదా, చాలా అందగత్తె కదా. అందానికి మురిసిపోతూ ఆ కోటేశ్వరయ్యే డబ్బులు ఎక్కువగా ఇచ్చాడు అని అంది గీతిక. అలా ప్రతి నెల కోటేశ్వరయ్య దగ్గర డబ్బులు తీసుకువచ్చి వాళ్ళ అవసరాలను తీర్చుకుంది గీతిక. రత్తాలు పరిస్థితి పూర్తిగా మెరుగుపడింది. కాలేజీకి వెళ్ళడానికి సిద్ధమైంది గీతిక. గీతిక కోసం ఎదురుచూసి కొన్ని నెలల పాటు గీతిక రాకపోవడంతో ఆ సమయంలో మరొకరికి వలవేశాడు సిఎస్ఆర్. అది సృజన ఉషాలు గమనిస్తూనే ఉన్నారు. చాన్నాళ్ల తర్వాత ఆ రోజు కాలేజీకి వచ్చింది గీతిక. గీతికలో చాలా మార్పు కొట్టొచ్చినట్టుగా కనిపించింది. మొదటి రోజు కాలేజీకి వచ్చినప్పుడు ఉన్న గీతిక కాదు ఇప్పుడు కాలేజీకి వచ్చిన గీతిక. గీతికని చూస్తూనే కుశల ప్రశ్నలు అడిగారు సృజన వాళ్ళు. ఏముంది మీరు అడగడానికి నేను చెప్పడానికి? ఆ దేవుడు ఎలాంటి జీవితం ఇస్తే అలా గడుపుకుంటూ వెళ్లాల్సిందే, బ్రతకాలి తప్పదు అంది గీతిక. ఏంటే అలా మాట్లాడుతున్నావు అని అడిగింది ఉష. జీవితం నాకు చాలా పాఠాలు నేర్పుతుంది. కొత్త కొత్త పాఠాలు నేర్చుకున్నప్పుడు మనుషులో మార్పు అనేది సహజం కదా అంది గీతిక. నీకు ఒక విషయం చెప్పాలి. ఇది వింటే నువ్వు ఎలా ఫీల్ అవుతావో ఏంటో, ఎంత బాధపడతావో అనిపిస్తుంది అని చెప్పింది సృజన. ఏ విషయం గురించి అని అడిగింది గీతిక. సిఎస్ఆర్ గురించి చెప్పింది సృజన. ఏముంది, మళ్ళీ ఎప్పటిలాగే అతనికి వేరే సంబంధాలు ఉన్నాయి, అతను మంచివాడు కాదు అని చెప్తారు అంతే కదా. అయినా ఈ లోకంలో ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు, మంచి చెడు అనేది మనుషులు పుట్టాకే వచ్చాయి అంది గీతిక. అది కాదే, కొన్నాళ్ళు నువ్వు కాలేజీకి రాకపోయేసరికి వేరే ఎవరో ఒక అమ్మాయితో తిరుగుతున్నాడు సార్ అని అంది సృజన. మంచిది, అలాగే ఉండని, ఇక నాకు అతనితో పని లేదు అంది గీతిక. అమ్మయ్య, నేను చెప్తే నువ్వు ఎలా తీసుకుంటావో అనుకున్నాను, ఇంత త్వరగా మారతావని నేను అసలు ఊహించలేదు. ఇక నువ్వు ఆ సిఎస్ఆర్ దగ్గరికి అసలు వెళ్ళకు, నీ దారేదో నువ్వు చూసుకో అంది సృజన. తప్పకుండా అలాగే చూసుకుంటాను అంది గీతిక.
ఆ రోజు క్లాస్కి వచ్చిన సిఎస్ఆర్కి గీతికను చూసి ఆనందపడాలో, తనకు నిజం ఎక్కడ తెలిసిపోతుందో అని దిగులు పడాలో అర్థం కాలేదు. కాలేజీలో అందరికీ తెలుసు కాబట్టి ఎవరైనా చెప్తారేమో అనుకున్నాడు. అయినా చెప్తే ఏముంది, ఎప్పటిలాగే మాటలతో బురిడి కొట్టించొచ్చు అనుకుని అంతగా పట్టించుకోలేదు సిఎస్ఆర్. గీతిక తన వైపు చూస్తే తనను కలవడానికి రమ్మని సైగ చేయాలని చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ గీతిక అసలు అదేదీ పట్టించుకోలేదు. అసలు సిఎస్ఆర్ అంటే ఎవరో తనకు తెలియదన్నట్టు, కేవలం తన సార్ మాత్రమే అన్నట్లు చెప్పిన క్లాస్ వింటూ నోట్స్ రాసుకుంటూ ఉంది. గీతిక ప్రవర్తన విచిత్రంగా అనిపించింది సిఎస్ఆర్కి. తనని వచ్చి కలుస్తుందని ఎంతో ఎదురు చూశాడు. కానీ గీతిక మాత్రం తన దగ్గరికి రాలేదు. ఇక గీతికతో మాట్లాడకుండా ఉండడం తన వల్ల కాక అటెండర్ని పిలిచి క్లాస్ నుండి గీతికని పిలిపించాడు సిఎస్ఆర్. అప్పుడే అటువైపుగా వెళ్తున్న అమృత స్నేహితురాలు సునీత అటెండర్ వెనకే గీతిక వెళ్లడం గమనించి అటెండర్ని ఆపి విషయం ఏంటి అని అడిగింది. విషయం చెప్పాడు అటెండర్ సునీతకి. ఆలోచనలో పడింది సునీత. గీతిక వెనకే వెళ్ళి గీతిక సిఎస్ఆర్ రూంలోకి వెళ్ళాక డోర్ దగ్గరే నిలబడిపోయింది. లోపలికి వెళ్ళిన గీతిక ఏంటి సార్ పిలిచారు అని అడిగింది. ఏంటి కొత్తగా మాట్లాడుతున్నావు? నేను ఎవరో తెలియనట్లుగా ప్రవర్తిస్తున్నావు. అసలు ఇన్నాళ్ళు కాలేజీకి ఎందుకు రాలేదు? నిన్ను చూడకుండా ఉండాలంటే నాకు ఎంత ఇబ్బందిగా ఉందో తెలుసా? అసలు నా గురించి కొంచెమైనా ఆలోచించావా అన్నాడు సిఎస్ఆర్. ఏమీ మాట్లాడలేదు గీతిక. నిన్నే అడుగుతున్నాను, నాతో అవసరం తీరిపోయింది కదా, అందుకే ఇప్పుడు నన్ను పట్టించుకోవడం లేదు కదా. ఛీ, నువ్వు ఇలాంటి దానివి అనుకోలేదు అని అన్నాడు సిఎస్ఆర్. అతని కళ్ళల్లోకి చూస్తూ, నేను అలాంటి దాన్ని, నలుగురితో తిరుగుతాను, 40 మందితో పడుకుంటాను. అసలు మీకేంటి? నా గురించి ఇంకొకసారి పట్టించుకోవడానికి ప్రయత్నించొద్దు, నాతో మాట్లాడాలని అసలు ప్రయత్నించొద్దు అని మొహం పైనే అనేసి బయటకు వచ్చేసింది గీతిక. గీతిక మాటలు విని ఆశ్చర్యంగా నిలబడిపోయాడు సిఎస్ఆర్. సునీత గీతిక మాటలు విని కోపంతో, చాలా కోపంతో రగిలిపోయింది. గీతిక వెనకే వస్తూ చేయి పట్టుకుని కాలేజీ గ్రౌండ్లోకి లాక్కొని వెళ్ళింది. అక్కడ చుట్టూ ఎవరూ లేరు. గీతిక వైపుకి కోపంగా చూస్తూ ఉంది సునీత. ఏంటి మేడం ఇలా తీసుకువచ్చారు అంది గీతిక. సునీత ఆంతర్యం ఏంటో అర్థం కాక, అయితే అమృత చనిపోవడానికి కారణం నువ్వే అన్నమాట అని అంది సునీత. ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కావడం లేదు అంది గీతిక. నంగనాచిలా మాట్లాడకు, అమృత మేడం ప్రేమిస్తుంది హర్షవర్ధన్ని అని నీకు తెలుసు కదా, అంది సునీత. నాకు తెలుసు హర్షవర్ధన్నే అని అంది గీతిక. తెలిసినప్పుడు నువ్వు కూడా అతన్ని ఎలా వలలో వేసుకున్నావు, అతన్ని ఎలా వాడుకున్నావు నీ అవసరాలకి? అమృత నీకు ఏం తక్కువ చేసింది? సొంత చెల్లెలుగా చూసుకుంది కదా. అన్నీ తెలిసి కూడా ఎవరినైతే తను ప్రేమిస్తుందో అతని దగ్గరికి వెళ్ళి అతన్ని నీ ఒళ్ళో వేసుకుని నీ చుట్టూ తిరిగేలా చేసి వాళ్ళిద్దరి మధ్య దూరం పెంచావు. నిన్ను చూసుకునే కదా ఆ హర్ష అమృతను పెళ్లి చేసుకోను అని మొహం మీదే చెప్పేశాడు. అది భరించలేక కదా తను చనిపోయింది అని అంది సునీత. మేడం మేడం ఆగండి. అమృత మేడం ప్రేమించింది హర్షవర్ధన్ అని తెలుసు, కానీ అతన్ని నేను వల్లో వేసుకోవడం ఏంటి? నాకేమీ అర్థం కావడం లేదు అని అంది గీతిక అయోమయంగా సునీత మేడం వైపుకు చూస్తూ. పిచ్చి పిచ్చిగా ఉందా? ఇప్పుడే కదా హర్షవర్ధన్ దగ్గర నుండి వచ్చావు అంది సునీత. వెంటనే నోరు వెళ్ళబెట్టింది గీతిక. సునీత ఏం మాట్లాడుతుందో అర్థం కాక. సిఎస్ఆర్ పేరు హర్షవర్ధన అని అంది గీతిక చాలా ఆశ్చర్యంగా. అబ్బా, ఎంత అమాయకంగా మాట్లాడుతున్నావు, ఇన్నాళ్ళు తెలియకుండానే అతని వెంట తిరిగావా అని అంది సునీత కోపంగా. నిజంగా నాకు తెలియదు మేడం అంది గీతిక. దొరికిపోయేసరికి అబద్ధం ఆడుతున్నావు కదూ, పాపం అమృత ఎంతో బాగా చూసుకుంది నిన్ను, నువ్వే తనకి అలా ద్రోహం చేసేసరికి భరించలేకపోయింది అని అంది సునీత. లేదు మేడం, ఇప్పటి వరకు ఆ సార్ పేరు కూడా నాకు తెలియదు, అసలు ఏం జరిగిందో చెప్పండి అంటూ సునీతను బ్రతిమిలాడింది గీతిక. అమృత హర్షవర్ధన్ని ప్రాణంగా ప్రేమించింది. తనే ముందు సార్ దగ్గరికి ఏమీ వెళ్ళలేదు, అతనే అమృత వెంటపడ్డాడు. నువ్వంటే ప్రాణం అన్నాడు, పిచ్చి అన్నాడు. అసలు ఎవరి వైపు కన్నెత్తి చూడని అమృత ఎందుకో పిచ్చి దానిలా అతన్ని నమ్మి ప్రాణంగా ప్రేమించేసింది. ఎలాగో జీవితం గడపబోయేది అతనితోనే అనుకుందేమో, తనువు కూడా అప్పచెప్పింది. తీరా కడుపుతో ఉందని తెలిసాక అబార్షన్ చేయించుకోమన్నాడు. ఎందుకు అంటే మన పెళ్లి జరగనప్పుడు ఈ కడుపు ఎందుకు అన్నాడు చెప్తూ గీతిక వైపు చూసింది సునీత. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమీజ్యోతి.